Pcw News కి స్వాగతం. భారత మాజీ ప్రధాని rajivgandhi జయంతి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో rajivgandhi జయంతి సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఘనంగా నివాళులర్పించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొయ్యడ శ్రీనివాస్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశ ప్రజల కోసం, దేశం కోసం పాటుపడ్డారని, దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యా వైద్యంలో సమాజానికి సేవ చేశారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవుని జీవితం రాజీవుని జీవితం జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు దివంగత నేత భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పరకాల అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్యాంపు కార్యాలయంలో మన రాజీవ్ గాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం ఉన్నతమైనటువంటి విద్యను, వైద్యంలో, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఈరోజు దేశంలో ఎదిగించే విధంగా వారికి ఆర్థికంగా కానీ అన్ని రంగాలలో వారిని ముందుంచే విధంగా వారు చేసినటువంటి సేవలు చాలా గొప్పవి. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే దేశంలో టెక్నాలజీని తీసుకొచ్చాడు. ఈరోజు వాణిజ్య, అదేవిధంగా ఈ టెలి టెలిఫోన్ ఎక్స్చేంజ్ కావచ్చు, అదేవిధంగా సెల్ ఫోన్లు కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, అదేవిధంగా ఈరోజు టెలివిజన్ ఈరోజు ఇంత ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానంలో ఉన్నది అని అంటే మన భారతదేశం, అది రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, రాజీవ్ గాంధీ గారి యొక్క గొప్పతనమే అన్న విషయాన్ని కూడా ఈరోజు మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా యువత ఈరోజు ఈరోజు చాలా మంది టెక్నాలజీ పరంగా IT రంగంలో పోతున్నారంటే అది రాజీవ్ గాంధీ గారి యొక్క గొప్పతనం అన్న విషయాన్ని కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. ఈరోజు విమానాలు నడుస్తున్నాయి. అదేవిధంగా వాణిజ్య వాణిజ్య వైద్య రంగాలలో, ఉద్యోగ రంగాలలో ఈరోజు రాజీవ్ గాంధీ గారు దేశాన్ని రక్షణ విధానంలో కూడా అన్ని రంగాలలో ముందుండి ఈరోజు భారతదేశాన్ని కాపాడినటువంటి మహనీయుడు ఆ రాజీవ్ గాంధీ గారిని ఈరోజు మనం తలుసుకోవడం గొప్ప విషయం. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే దేశము బీజేపీ కపండ హస్తంలో నలిగిపోతున్నది. ఈరోజు దేశము అల్లకల్లోలం అయిపోతున్నది ఈ నరేంద్ర మోడీ పరిపాలనలో. ఈరోజు చిన్నకారు సన్నకారు.
చిన్న వ్యాపారవేత్తలు, బడా బడా వ్యాపారవేత్తలు ఈరోజు కొమ్ము కాస్తున్న బీజేపీ చిన్నకారు సన్నకారు రైతులను ఆగం చేస్తూ ఈరోజు మధ్యతరగతి వ్యాపారవేత్తలను ఈరోజు బడుగులకు అణగదొక్కుతున్నటువంటి దుర్మార్గుడు ఈరోజు నరేంద్ర మోడీ. అదేవిధంగా ఈరోజు దేశంలో రాహుల్ గాంధీ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కాపాడడం కోసం అన్ని కులాలకు న్యాయం జరగాలనే విధంగా భారత్ జోడో యాత్రతో దేశాన్ని రక్షించి దేశాన్ని ఏకం చేసి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన ఇండియాను మనం రక్షించుకోవాలనే ఏకైక లక్ష్యంతో వారు ముందుకు సాగడం జరిగింది. ఈరోజు దేశంలో మీరు చూస్తున్నట్లయితే బీహార్లో ఓట్లతోటి ఎంత గందరగోళం చేసి ఇలా దొంగ ఓట్లతో ఈరోజు ఓట్లు చోరీ చేస్తున్న దుర్మార్గుడు నరేంద్ర మోడీ. ఓట్ల చోరీతో ఈరోజు దేశాన్ని పక్కనేసి దేశాన్ని దోసుకొని తినడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు భారతదేశాన్ని, దేశ ప్రజలను కాపాడడం కోసం రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకొని ఈ ఓటు చోరీని మనం దేశాన్ని ఈ ఓట్ల చోరీని రక్షించుకోవాలి, ఈ ఓట్లు అమ్ముకునే విధానాన్ని, ఈ ఓట్లు దొంగ ఓట్లతో దేశాన్ని పరిపాలించడానికి ప్రయత్నం చేస్తున్న బీజేపీ పరిపాలనను మనం ఎండగట్టడం కోసం, దేశ ప్రజల కోసం రక్షించడం కోసం ముందుకు సాగుతున్నటువంటి ప్రయత్నంలో మనందరం కూడా భాగస్వామ్యం కావాలి. ఈరోజు దేశంలో జరుగుతున్న ఈ ఓటు చోరీని వెంటనే వాటిని వ్యతిరేకించి ఈరోజు మనం అందరం కూడా ఏక ఏకతాటిపై ఉండి రాహుల్ గాంధీ గారి వెనుక నడవడం కోసం భారతదేశ ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం రా రాజీవ్ గాంధీ గారికి నివాళులర్పించడం చాలా, ఎందుకంటే ఆయన ఉంటే ఈరోజు దేశంలో ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు ఉండేవన్న విషయాన్ని కూడా మనందరం తెలుసుకొని వారికి నివాళులు అర్పించడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.